ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం గంగారం తండ ప్రాంతానికి చెందిన అశ్విని అనేటువంటి సైంటిస్ట్ మరి సహోదరి, వారి తండ్రి గారు మోతిలాల్ వారు మరి ఫ్లైట్ ప్రయాణం చేయటానికి ఈ యొక్క వర్షపాతం ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో వారు ప్రయాణం చేస్తూ ఆకేరు వాగు దగ్గర ఆ నీళ్లు కొంచెం ఫ్లోటింగ్ వస్తుంటే ఆ ఫ్లోటింగ్లో ఎలాగైనా కారు పోద్దని వాళ్ళ నాన్నగారు చెప్పడంతో ఆ కారు ముందుకు పోవడం జరిగింది. ఆ వరదలు ఆ కారు చిక్కుకొని అక్కడి నుంచి వారు ఒక ఫోన్ చేశారు, మమ్మల్ని ఏ విధంగా కాపాడండి అని. పోలీసు వారు వచ్చే లోపలనే వారు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మరి సహోదరి తండ్రి చనిపోయారు. ఆమె బాడీ ఎమ్మటే దొరికింది, కానీ తండ్రి యొక్క బాడీ వెంటనే దొరకలేదు. మరి మొత్తానికైతే వాళ్ళని తీసుకొచ్చారు, ఆ సొంత గ్రామాన్ని తీసుకొచ్చారు. నిన్న ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు, ఆ యొక్క కార్యక్రమాన్ని జరిగించడం జరిగింది. ఈ సమయంలో అందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాగులు పొంగేటప్పుడు దయచేసి ప్రయాణాలు చేయకండి. ఈ వరద ఉధృతి వస్తున్నప్పుడు బ్రిడ్జిల మీద నిలబడకండి. ఈ వరదలు పొంగేటప్పుడు దయచేసి ఎవరు కూడా సాహసాలు చేయకండి. ఈ వరదలలో స్టంట్లు అలాంటివి చేయకండి. ఈ వరదలలో ఆటపాటలతో ఉండకండి. ఎందుకనంటే ప్రాణం పోతే తిరిగి రాదు. దయచేసి అందరు జాగ్రత్తగా ఉండండి. విలువైన ప్రాణాలని కాపాడుకోండి. సైంటిస్ట్గా పేరుగాంచి ఎంతో విలువైన చదువును చదివి అందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి మరి అశ్విని అటువంటి సహోదరి నిండు ప్రాణం పోయింది. ఒక చిన్న నిర్ణయం పెద్ద ప్రాణం పోయింది. దయచేసి తొందరపడకండి, మంచి భవిష్యత్తు ఉన్నది, కాస్త ఓపిక పట్టండి. మరి ప్రకృతికి ఎదురెళ్ళకండి. మరి వారి యొక్క కుటుంబం ఓదార్పు కోసం కూడా దయచేసి అందరూ ప్రార్థించండి. చాలా బాధలో ఉన్నారు. నిజంగా అంత ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి సహోదరి చనిపోవటం, మరి తండ్రి చనిపోవటం, వాళ్ళు ఎన్నో కలలు కని ఉంటారు. ఎంతో మంచి భవిష్యత్తు వాళ్ళకు ముందుంది. కానీ వరదలు వారిని ముంచెత్తేసాయి. ఈ సంవత్సరం ఒక బాధాకరమైన సంవత్సరం వారి జీవితంలో. కాబట్టి ఎవరు కూడా అలా జరగొద్దని, వరదలు వస్తున్నప్పుడు దయచేసి బయటికి వెళ్ళకండి, మరి సాహసాలు చేయకండి, వరదలలో ప్రయాణాలు చేయకండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. దేవుడిచ్చిన ఆయుష్ని జాగ్రత్తగా కాపాడుకుంటారని ఒక సేవకునిగా మీకు జోడించి చెప్తున్నాను. మరి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, మంచిగా ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళండి, అవి తగ్గేంత వరకు కూడా ఓపికతో ఉండండి. దయచేసి మీ కుటుంబాలను కన్నీటిమయంలో మీరు ముంచొద్దని మరి ఒక సేవకుడిగా కోరుకుంటున్నాను.